Hi viewers, Jaganmohan రెడ్డిని ఓడించడానికి కొన్ని వీడియోలు వైరల్ అవుతా ఉంది. జనరల్గా ఏ వీడియోలు వైరల్ అవుతాయి ఏంటి అన్నప్పుడు ఈ వైసీపీ చేసే అరాచకాల తాలూకు, లేదా గతంలో జగన్ ఏం చెప్పాడు అండ్ ఇప్పుడు ఏం చేశాడు ఏంటి అటువంటి వీటి మధ్యలో రోజా వీడియోలు కూడా వైరల్ అవుతుంది. ఇదేంటి రోజా వీడియోలు ఆమెకు ఫేవర్గా ఉండరు కదంటే, ఆమె ఫేవర్గా ఉండటం కాదు, జగన్ నట్టేట ముంచేలా ఉంది. జగన్ కట కంటెంట్ చాలట. అంటే ఆ జగన్ అనే కంటెంట్ని చూసి కటౌట్ అనుబోధులు కంటెంట్ అనబోయిందో, లేదంటే జగన్ కొన్న కంటెంట్ చాలు అని నిజంగానే స్ట్రాంగ్గా చెప్పిందో, నెక్స్ట్ వీడియో అటాచ్ చేస్తే మీరే చూసి చెప్పండి. ఏమన్నారు? జగన్ అనే కంటెంట్ చాలంట, జనాలు ఓట్లేస్తారట. ఏం చూసి ఓట్లేస్తారు? కంటెంట్ అంటే విషయం, మ్యాటర్. ఓ పేపర్ మీద రాసిస్తేనే ఆ పేపర్ చూసి, ఏది అది కూడా మన తెలుగులో అది చూసి అందులో ఉన్నది కూడా సరిగా చెప్పలేని వ్యక్తినా, పేపర్ లేకుండా, ఆ కంటెంట్ లేకుండా, కంటెంట్ ఉన్నటువంటి పేపర్ లేకుండా ఒక 5 నిమిషాలు మాట్లాడలేని ఈ వ్యక్తి కంటెంట్ ఉన్నాడు. మొన్న మధ్య ఏం చెప్పింది? నేను చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకం కాదు, షర్మిల వైఎస్ఆర్ బిడ్డ వైఎస్ఆర్ బిడ్డ అని చెప్పుకుంటా ఉంది, నేను రోజా నా సొంత కాళ్ళ మీద నిలబడ్డా, నేను స్వయంగా సినిమాలో నిలబడ్డా, స్టార్ అయ్యా, ఈ రాజకీయాల్లోకి వచ్చా, గెలిచా, నీలాగా మీ నాన్న పేరు చెప్పుకోలేదని. ఈమె జనాలు ఏమన్నారు, నువ్వు అంటున్నది జగన్నే కదా అని చెప్పేసి అక్కడ. సో రాజకీయంలో ఉన్నప్పుడు అవతల వాడిని భజన చేయాలని చెప్పేసి మనం చేసే ఓవర్ యాక్షను వాళ్ళకి మేలు చేయకపోగా నష్టం చేకూరుస్తుంది అనటానికి ఈ రోజా జగన్ గురించి ఏవైతే మాట్లాడుతుందో ప్రతిదీ కూడా అది నెగిటివ్గానే మారుతుంది. ఎందుకంటే డబ్బా కొడుతున్నప్ప వేరేది ఏమి లేదు. అండ్ జగన్కి అంత విషయం లేదు అక్కడ, ఏది సబ్జెక్ట్ రిలేటెడ్ మాట్లాడేది ఏదైనా సరే చూడండి, అఫీషియల్గా సభ అయినా అన్అఫీషియల్గా అయినా, ఇప్పుడు పార్టీ ప్రచారం చేస్తూ ఉన్నా పేపర్ చూసింది, పేపర్ చూడకుండా చెప్పలేని పరిస్థితి ఇప్పుడు ఆయన అయితే అసలు అంత దారుణంగా మారిపోయాడు. కంటెంట్ ఉన్న పేపర్ లేకపోతే నోట్లోంచి ఒక మాట కూడా రాదు. ఈ మనిషి అంటే కంటెంట్ ఉన్నాడట. మరి ఏం కంటెంటో ఏంటో వీడు అటాచ్ చేస్తా చూడండి.
జగన్మోహన్ రెడ్డి అనే ఒక కంటెంట్ని చూసి జనాలు ఓటేశారు కానీ పీకే అనే అతను వచ్చి ఏదో చేసేస్తే వేసింది కాదు.
అవునా?
జగన్మోహన్ రెడ్డి అనే ఒక కంటెంట్ని చూసి జనాలు ఓటేశారు కానీ పీకే అనే అతను వచ్చి ఏదో చేసేస్తే వేసింది కాదు.
అవునా?